అయితే పడుతుందండి మనకి, ఎందుకంటే సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్, కానీ పార్టీ వేర్ చాలా బాగుంది చూడండి.
Black green biscuit colour
hundred rupees అండి.
hundred
hello friends, ఈరోజు మనం తణుకులోని రూపేష్ కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నామండి. మనకి కొన్ని తణుకులో హోల్సేల్ షాప్లో అయితే చూపించే ప్రయత్నంలో ఈ వీడియో ఒకటి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. మనకి ఇక్కడ నైటీస్ అయితే హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి. అంతేకాదు మనకి బల్క్గా తీసుకుంటే కూడా తగ్గించే అవకాశం ఉంటుంది.
వంద రూపాయలండి.
వంద రూపాయలండి. అంటే ఒక అంటే ప్యూర్ కాటన్ అంటారా, లేకపోతే ఏమైనా సిల్క్ మిక్స్ ఏమైనా కలిసిందంటారా?
పెద్దగా కాటనే కా సిల్కే కాదండి, కాటన్ ఉంటుంది.
అంటే ఎక్కువ తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారంటారా? ఓ పది కానీ
లేదండి, అన్ని హోల్సేల్ రేట్లేనండి. అన్ని హోల్సేల్ రేట్లు.
ఫిక్స్డ్ రేట్లు అండి.
బేరాలు ఏముండవు.
ఓకే అండి. స్టార్టింగ్ ఎంతలో నుంచి ఉంటుందండి?
స్టార్టింగ్ వంద రూపాయల కాడ నుంచి ఉంటుంది.
స్టార్టింగ్ వంద రూపాయలు నుంచి
వంద రూపాయలు. ఇది వచ్చి వైలెట్ కలర్, మనకి leaf type.
మధ్య మధ్యలో Flowers వస్తాయి. Black green biscuit colour
Hundred rupees అండి.
hundred rupees.
Hundred రూపీస్లో ఇంకేం కలర్స్ ఉన్నాయో
ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి.
వచ్చి వన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి మనకి, ఎందుకంటే సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుంది. డైలీ వేర్ కింద అయితే చాలా బాగుంటుంది. ఎక్సెల్ నుంచి డబుల్ ఎక్సెల్ వరకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
Shopping model
ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి అయితే స్టార్టింగ్ అండి. అసలు అవి ఎలా ఉన్నాయో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
పది పన్నెండు సంవత్సరాల వరకు
పది పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళకి తెలుసు.
చిన్నపిల్లలు అయితే ఎక్కువ ఈ మోడల్ వాడుతున్నారు కదండి, సారీ సారీ మోడల్ అన్నమాట. ఇది వచ్చి బ్లౌజ్ అండి,
ఓకే అండి.
ఇది సారీ మోడల్ వస్తుంది.
ఓకే, అంటే మిడ్డీ టైప్ అంటారు అది.
ఇలా కట్టు. ఇప్పుడు చిన్నపిల్లలందరూ ఇదే అడుగుతున్నారు.
ఇది ఓకే అండి.
బ్లౌజ్
మోడల్ అయితే ఉంటుంది. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఇది కూడా వన్ ఫిఫ్టీ అనండి డ్రెస్.
One fifty rupees.
Okay, ఫ్రాక్లు అయితే ఉన్నాయండి. ఇది కూడా కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్. కానీ పార్టీ వేర్ చాలా బాగుంది చూడండి. లుక్ అయితే సూపర్గా ఉంది.
ఆ నీలం కూడా వేయండి. ఆ నీలం కలర్.
Okay
నీలం
white and orange colour అయితే వచ్చింది కుచ్చులు కింద.
మిడ్డీ అండి. ఇప్పుడు అందరూ పట్టు మోడల్
వంద రూపాయలు.
మిడ్డీ కూడా ఓకే అండి.
అదే అడుగుతున్నారు కదండి, ఫ్రాక్లు అవన్నీ
ఇది కూడా హండ్రెడ్ రూపీసేనండి. ఇది కూడా పార్టీ వేర్ కింద బాగుంటుంది.
Banaras model type.
Banaras model. Okay
అది
ఇది వచ్చి మీకు మిడ్డీ వస్తుందండి,
ఓకే అండి.
వంద
చూడండి ఇది మిడ్డీ. ఇది మిడ్డీ కూడా హండ్రెడ్ రూపీస్ అంటండి.
సంవత్సరం ఫ్రాక్
ఓకే, సంవత్సరం
ఇలా వస్తుంది.
కానీ చాలా బాగుందండి. డీసెంట్గా ఉంది కలర్ అయితే.
ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ అండి.
హండ్రెడ్ అండి.
అది కూడా అన్ని టూ హండ్రెడ్ రూపీసే, కానీ మనకి డిజైన్లు మారుతూ ఉంటుంది.
పోచంపల్లి హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. త్రీ కలర్స్ వస్తాయండి మీకు.
ఓకే, త్రీ కలర్స్ సారీ అండి.
చాలా బాగుంటుందండి పెద్దవాళ్ళకి అది బాగుంటుంది.
ఇది కొంచెం సిల్క్ మిక్స్డ్ అండి.
ఇది ముక్కు కుట్టినట్టే కూడా తెలియదండి. ఇది ప్యూర్ కాటన్ అండి, సిల్క్ మిక్స్డ్ కలర్ అండి.
కొంచెం సిల్క్ మిక్స్డ్ కలిసినట్టు ప్యూర్ కాటన్ అండి. ఓకే
ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుందండి.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుందండి.
మీకు శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది.
ఓకే, అంటే వైలెట్ కలర్ మీద కొంచెం మెరూన్ డిజైన్ అయితే వచ్చింది.
బ్రౌన్ అండి
చాలా బాగుందండి కలర్. చాలా కలర్స్ అయితే ఉంటాయి.
అండి మీకు కలర్స్ మోడల్ కూడా మారుతుందండి.
ఇందులో టూ.
ఇది పోచంపల్లి మోడల్ వస్తుందండి.
ఓకే, మనకి చూసినట్టయితే కాటన్ సారీస్ అయితే చాలా అయితే ఉన్నాయండి. ఇది టూ కట్స్ సారీస్. మనకి ఏంటంటే ఈ టూ కట్స్ కూడా స్టిచ్చింగ్ అయితే వీళ్ళే స్టిచ్ చేసి అయితే ఇచ్చేస్తారు. మన బయట కూడా స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. మన ఓన్లీ సారీ అండి, టూ హండ్రెడ్ రూపీస్.
ఓన్లీ శారీ ఒకటే,
అంటే ఇందులో మాత్రం బ్లౌజ్ అయితే ఉండదు, ఓన్లీ సారీ. ఇప్పుడు చాలా కలర్స్ అయితే ఉన్నది.
ఓన్లీ శారీ వస్తుందండి. మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది, ఉతికే కొద్ది షైనింగ్ వస్తుందండి.
ప్యూర్ ఓకే అండి, ప్యూర్ కాటన్ అండి. ఇక్కడ సారీ చాలా బాగుంది.
ప్యూర్ కాటన్. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుందండి.
ఓకే అండి.
మొత్తం శారీ అంతా మీకు ఇలాగే వస్తుంది. ఇది వచ్చింది కదండి కుట్టు, ఇది కుచ్చిళ్ళలోకి వస్తుందండి.
ఓకే,
ఒక కట్టంచులో ఎలా రావచ్చు అంటే పౌటంచుకు రావచ్చు, ఎక్కడ వస్తుందో మనకు తెలియదు,
మనకు బ్లౌజ్ అయితే వేరేగా తీసుకోవాలి.
వేరేగా తీసుకోవాలి.
ఓకే,
క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది.
సారీ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
పళ్ళు అండి
మనకి గ్రీన్ కలర్ మీద కొంచెం కొంచెం గ్రే కలర్ లో అయితే మనకి డిజైన్ అయితే వచ్చింది.
గ్రే కలరు,
చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది.
మీకు శారీ అంతా ఇంక ఇలాగే వస్తుందండి.
మనకి మనకి టూ కట్స్, ఇదైతే పళ్ళు అండి. టూ కట్స్ అయితే ఇది ఉంది. ఇలా అయితే మనకి స్టిచ్చింగ్ అయితే ఇలా చేసేసి ఉంటుంది.
శారీ
ఏదండి ఇది స్టిచ్చింగ్ అయితే ఇలా చేసేసి ఉంటుంది.
స్టిచ్చింగ్
మనం ఎందుకంటే మళ్ళీ బయట మనం స్టిచ్చింగ్ చేయ స్టిచ్చింగ్ చేయించవలసిన అవసరం అయితే ఉండదండి. ఆల్రెడీ ఇందులోనే మనకి స్టిచ్చింగ్ చేసి అయితే ఉంటుంది. మనకి టూ హండ్రెడ్ కంటే అసలు ఎక్కడ బయట అయితే అసలు రాదు. మనకి ఈ సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుందని అయితే ఉంటుంది బ్లౌజ్ వచ్చి.
మనం బల్క్గా తీసుకున్నా ఇంక ఇదే కాస్ట్ పడుతుంది అంటారా?
మీరు ఎంత తీసుకున్నా ఇదే రేట్ అండి, ఫిక్స్డ్ రేట్లు అండి.
ఇదే రేట్ పడుతుంది అంటారు. ఓకే అండి.
బేరాలు
అంటే పుష్టంగా ఉన్న వాళ్ళకైతే సరిపోదు, మీటర్ కావాలి.
మీటర్ తీసుకోవాలండి.
ఓకే, ఎనభై పాయింట్లు అండి. అంటే మనకి ఏ సారీ మీదకైనా మనకి మ్యాచింగ్ అయ్యేలాగా అయితే బ్లౌజెస్ బ్లౌజ్ అయితే ఉన్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. Colour options, number of collections, number of models అయితే ఉన్నాయి.
Number of design designs ఎనభై రూపాయలు.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఎనభై రూపాయలండి. ఓకే, చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. అంటే మనకి ఏ సారీ మీదకైనా మ్యాచింగ్ అయ్యేలాగా అయితే ఉన్నాయి.
ప్లెయిన్ అయితే ఇలా వస్తాయండి.
ఓకే, అది ఎంత పడుతుందండి కాస్ట్?
కాస్ట్ వచ్చేది యాభై రూపాయలు పడుతుందండి.
అది యాభై అండి.
యాభై రూపాయలండి.
ఇంక ఇలా కలర్స్ వస్తాయండి.
అంటే మీటరు
మీటర్ కదండి, ఎనభై పాయింట్లు వస్తాయి.
ఎనభై పాయింట్లు అండి. ఓకే, చూడండి కలర్స్ కూడా చాలా బాగుంది.
మీకు ఏ సారీ మీదకైనా మ్యాచింగ్ ఉంటుందండి ఇలా.
అంటే టూ బై టూ అంటారా, పాలిస్టర్ అంటారా? ఇది టూ బై టెన్ అండి.
టూ బై టూ అండి.
ఓకే, ఏముండదు.
ఇందులో సిల్క్ మిక్సర్ అంటే ఏమి ఉండదండి.
ఓకే,
అలా మీకు అన్ని కలర్స్ వస్తాయి.
ఇక్కడ చూడండి.
కట్టకొచ్చి పది.